Types of packaging. Packaging రకాలు. 1. ప్రాథమిక packaging, ఉత్పత్తితో ప్రత్యక్ష పరిచయం ఉదా. సీసాలు, డబ్బాలు, ట్యూబ్లు. 2. సెకండరీ packaging, ప్రాథమిక ప్యాకేజింగ్ను రక్షిస్తుంది ఉదా. పెట్టెలు, బ్యాగ్లు, చుట్టలు. 3. తృతీయ packaging, రవాణా సమయంలో ద్వితీయ ప్యాకేజింగ్ను రక్షిస్తుంది ఉదా. ప్యాలెట్లు, డబ్బాలు. Packaging materials. గాజు, నాన్ పోరస్, రసాయనికంగా జడత్వం మరియు పునర్వినియోగపరచదగినది. 2. ప్లాస్టిక్, తేలికైనది, అనువైనది మరియు ఖర్చుతో కూడుకున్నది. 3. పేపర్, బయోడిగ్రేడబుల్, రీసైకిల్ మరియు తక్కువ ఖర్చుతో కూడుకున్నది. 4. మెటల్, మన్నికైనది, పునర్వినియోగపరచదగినది మరియు గాలి చొరబడనిదిగా చేయవచ్చు. Packaging విధులు. 1. రక్షణ, రవాణా మరియు నిల్వ సమయంలో జరిగే నష్టాన్ని నివారిస్తుంది. 2. నియంత్రణ, ఉత్పత్తిని కలిపి ఉంచుతుంది. 3. సమాచారం, ఉత్పత్తి సమాచారం, సూచనలు మరియు బ్రాండింగ్ను ప్రదర్శిస్తుంది. 4. సౌలభ్యం, ఉపయోగించడానికి సులభమైనది, తెరవడం మరియు మూసివేయడం. 5. మార్కెటింగ్, వినియోగదారులను ఆకర్షిస్తుంది మరియు ఉత్పత్తి విలువను తెలియజేస్తుంది. Packaging design పరిగణనలు. 1. ఉత్పత్తి లక్షణాలు, పరిమాణం, ఆకారం, బరువు మరియు దుర్బలత్వం. 2. టార్గెట్ ప్రేక్షకులు, వయస్సు, సామర్థ్యం మరియు ప్రాధాన్యతలు. 3. రెగ్యులేటరీ అవసరాలు, చట్టాలు మరియు పరిశ్రమ ప్రమాణాలకు అనుగుణంగా. 4. సుస్థిరత, పర్యావరణ ప్రభావం మరియు పునర్వినియోగం. 5. ఖర్చు, మెటీరియల్, ఉత్పత్తి మరియు రవాణా ఖర్చులు. Packaging testing. Drop testing, drops సమయంలో packaging మన్నికను అంచనా వేస్తుంది. 2. వైబ్రేషన్ టెస్టింగ్, రవాణా వైబ్రేషన్లను అనుకరిస్తుంది. 3. కంప్రెషన్ టెస్టింగ్, కంప్రెషన్ కింద packaging బలాన్ని అంచనా వేస్తుంది. 4. ఉష్ణోగ్రత పరీక్ష, తీవ్ర ఉష్ణోగ్రతలలో packaging పనితీరును అంచనా వేస్తుంది. Packaging రకాలు. 1. అసెప్టిక్ packaging, వైద్య లేదా ఆహార ఉత్పత్తుల కోసం స్టెరైల్ packaging. 2. సవరించిన వాతావరణ packaging మ్యాప్, ఆహార ఉత్పత్తుల కోసం ఆక్సిజన్ మరియు కార్బన్ డయాక్సైడ్ స్థాయిలను నియంత్రిస్తుంది. 3. వాక్యూమ్ packaging, చెడిపోకుండా ఉండటానికి packaging నుండి గాలిని తొలగిస్తుంది. 4. ష్రింక్ packaging, protection కోసం ప్రొడక్ట్లను ప్లాస్టిక్ ఫిల్మ్లో చుట్టి సాక్ష్యం దెబ్బతీస్తుంది. 5. బ్లిస్టర్ packaging, చిన్న ఉత్పత్తుల కోసం ముందుగా రూపొందించిన plastic packaging. Packaging machinery. 1.
మెషీన్లను పూరించండి మరియు మూసివేయండి. ఉత్పత్తులతో ప్యాకేజింగ్ను పూరించండి మరియు మూసివేయండి. 2. లేబులింగ్ యంత్రాలు, ప్యాకేజింగ్కు లేబుల్లను వర్తింపజేయండి. 3. క్యాపింగ్ మెషీన్లు, ప్యాకేజింగ్కు క్యాప్లు లేదా మూతలను వర్తించండి. 4. చుట్టే యంత్రాలు, ఫిల్మ్ లేదా పేపర్తో ప్యాకేజింగ్ను చుట్టండి. 5. ప్యాలెటైజింగ్ మెషీన్లు, ప్యాకేజింగ్ను ప్యాలెట్లపై పేర్చండి. Packaging materials science. 1. పాలిమర్లు, పాలిథిలిన్ మరియు పాలీప్రొఫైలిన్ వంటి ప్యాకేజింగ్లో ఉపయోగించే ప్లాస్టిక్లు. 2. పేపర్ బోర్డ్, ప్యాకేజింగ్లో ఉపయోగించే మందపాటి కాగితం ఆధారిత పదార్థం. 3. గాజు, దాని రసాయన నిరోధకత మరియు స్థిరత్వం కోసం ప్యాకేజింగ్లో ఉపయోగిస్తారు. 4. బయోప్లాస్టిక్స్, మొక్కజొన్న పిండి లేదా చెరకు వంటి పునరుత్పాదక వనరుల నుండి తయారు చేయబడింది. 5. నానో మెటీరియల్స్, ప్యాకేజింగ్ బలం, అవరోధ లక్షణాలు మరియు స్థిరత్వాన్ని మెరుగుపరచడానికి ఉపయోగిస్తారు. Sustainable packaging. 1. Biodegradable packaging, సులభంగా కుళ్ళిపోయే పదార్థాలతో తయారు చేయబడింది. 2. పునర్వినియోగపరచదగిన ప్యాకేజింగ్, రీసైకిల్ చేయడానికి మరియు తిరిగి ఉపయోగించేందుకు రూపొందించబడింది. 3. పునర్వినియోగ ప్యాకేజింగ్, అనేక సార్లు ఉపయోగించేందుకు రూపొందించబడింది. 4. కంపోస్టబుల్ ప్యాకేజింగ్, సులభంగా కంపోస్ట్ చేయగల పదార్థాలతో తయారు చేయబడింది. 5. కనిష్ట ప్యాకేజింగ్, ప్యాకేజింగ్ మెటీరియల్ వినియోగాన్ని తగ్గిస్తుంది. Smart packaging. 1. Radio frequency identification RFID packaging మరియు ఉత్పత్తులను ట్రాక్ చేస్తుంది. 2. Near field communication NFC packaging మరియు పరికరాల మధ్య కమ్యూనికేషన్ను ప్రారంభిస్తుంది. 3. సెన్సార్లు, ఉష్ణోగ్రత మరియు తేమ వంటి ప్యాకేజింగ్ పరిస్థితులను పర్యవేక్షించండి. 4. సూచికలు, ప్యాకేజింగ్ పరిస్థితులు లేదా ఉత్పత్తి నాణ్యత యొక్క దృశ్య సూచికలు. 5. యాక్టివ్ ప్యాకేజింగ్, ఉత్పత్తి నాణ్యతను చురుకుగా నిర్వహించడం లేదా మెరుగుపరిచే ప్యాకేజింగ్.